2 లేయర్స్ frills frock. దీనికి నేను fuffy hands ఇచ్చాను. దానికోసం అయితే నేను శారీ యూజ్ చేశానండి. మీరైతే ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేయొచ్చు. దానికోసము ఖచ్చితంగా 5 మీటర్స్ ఖచ్చితంగా పడుతుంది. దానికంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు frills ఎక్కువ కావాలనుకున్నప్పుడు. Hi Hasini Venkatesh tailoring ideas. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. దాని తర్వాత బాడీ యొక్క హైట్ తీసుకోవాలి. హైట్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. నాకు ఇచ్చిన కస్టమర్ యొక్క బాడీ హైట్ 14 ఇంచెస్. మీరు మీ హైట్ ఎంత ఉంటే అంత తీసుకోండి. దానికి ఒక పావు ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలండి ఖర్చు కోసం. పావు ఇంచులోపే మేము స్టిచెస్ వేస్తామంటే పావు ఇంచ్, లేదంటే 1 ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు ఈ ఖర్చు కోసం అనేది. ఇంకా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ నాకు ఇచ్చిన కస్టమర్ యొక్క ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్. ఇప్పుడు నెక్ యొక్క విడ్త్ అండి 3.5 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. కస్టమర్ అలానే మెన్షన్ చేశారు, సో అలా తీసుకున్నాను. మీ కస్టమర్ ఎలా చెప్తే మీరు అలా తీసేసుకోండి, ఏం టెన్షన్ లేదు. మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేశారంటే ఈజీగా మీరు ఈ కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఈ డాట్స్ని మనము మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్క్ చేసుకొని దాని తర్వాత రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. నేను బోట్ నెక్ తీసుకుంటున్నానండి. బోట్ నెక్కి ఈ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉంటాయండి. దీనికంటే మీరు ఎక్కువ తీసుకున్నా కూడా ఫ్రంట్ కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా 4 ఇంచెస్ ఎక్కువేనండి, 3.5 ఇంచెస్ వరకే ఇంకా సరిపోతుంది. కస్టమర్ మెన్షన్ చేశారు కాబట్టి అలా పెట్టాను. ఇంకా చూడండి, నెక్ దగ్గర 1 ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. స్కేల్ లేకపోయినా ఏ ఇబ్బంది లేదు. కార్నర్లో 1 ఇంచ్కి మార్క్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకున్నారంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు నడుము కొలత అండి. మనకి కస్టమర్ ఆదికి డ్రెస్ ఇచ్చారంటే కొలత డ్రెస్ ఇస్తే దాంతోపాటు మీరు తీసేసుకోవచ్చు. దాన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లేదు బాడీ కొలత ఇచ్చారు అంటే బాడీ కొలతకి మనము దానిని 4 భాగాలు చేసుకోవాలండి. అప్పుడు మనం క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ వేస్తాం కాబట్టి 4 భాగాలుగా తీసుకోవాలి. అలాగే చెస్ట్ కొలత, మీ కస్టమర్ చెస్ట్ కొలత ఎంత ఉందనేది తీసుకొని దానిని మనము ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మనం మార్క్ చేసుకున్న ఈ డాట్స్కి లైన్ అనేది డ్రా చేసేసుకోండి. 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఖచ్చితంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్ తీసుకుందామండి. షోల్డర్ డౌన్ మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నామండి, 7 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు డౌన్ వచ్చేసి 7.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. కానీ అది నాకైతే సెట్ అవ్వలేదండి. ఇంకొక పావు ఇంచ్ కిందకి డౌన్ తీసుకున్నాను. మనము సెట్ అంటే మన షోల్డర్ రౌండ్ మెజర్మెంట్కి మనం తీసుకున్న ఈ డౌన్ అనేది సెట్ అవుతుందా లేదా అనేది మనము రౌండ్ తీసుకున్న తర్వాత మెజర్మెంట్ కొలుచుకొని అప్పుడు హెచ్చు తగ్గులు ఉంటే మనం అడ్జస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లియర్గా మొత్తము స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది, ఏ ఇబ్బంది ఉండదు. చూడండి, మిడిల్లో ఈ కార్నర్లో 1 ఇంచ్కి లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే మన ఇచ్చిన మెజర్మెంట్ అంటే షోల్డర్ రౌండ్ మెజర్మెంట్ ఉంటుంది కదా, దానిని మనం మెజర్ చేసుకోవాలంటే చూడండి చూపిస్తున్నాను టేప్తో. ఈ విధంగా మెజర్ చేసుకొని ఇక్కడైతే ఒక పాయింట్ మనం పెట్టుకోవాలండి. ఇక్కడతోటి మనకి షోల్డర్ రౌండ్ యొక్క మెజర్మెంట్ కంప్లీట్ అవ్వలేదు, ఇది కరెక్ట్ అవ్వదు. కొన్ని కొన్ని టైమ్స్లో ఇది రాంగ్ అవుతుందండి. ఇప్పుడు నాకు అలానే అయ్యింది. అలా అయినప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నాకు తక్కువ వచ్చింది, 8.5 ఇంచెస్ రావాలి, 8 ఇంచెసే వచ్చింది. సో నేను ఇంకొక పావు ఇంచు కిందకి మార్క్ చేసుకొని మళ్ళీ రౌండ్ షేప్ అనేది తీసుకొని ఆ తర్వాత మళ్ళీ మెజర్ అనేది చేశాను చూడండి. ఇప్పుడైతే నాకు పర్ఫెక్ట్గా వచ్చిందండి 8.5 ఇంచెస్ షోల్డర్ రౌండ్. అలాగే మనం చెస్ట్ యొక్క కొలత కూడా 8.5 ఇంచెస్ అనేది రావాలండి. అప్పుడు అలా ఈ రెండు కొలతలు అనేవి ఈక్వల్గా ఉన్నప్పుడు మాత్రమే మనకి మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చినట్టు, లేదంటే చంక దగ్గర గుంజినట్టుగా లేదంటే ముడతలు వచ్చేసినట్టుగా అవుతుంది. 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కింద బాడీకి అండి, మనం బాడీ కట్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే 1 ఇంచ్ అనేది పైనకి మార్క్ చేసుకొని అప్పుడే కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మనము 1 ఇంచ్ పైనకి మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ దగ్గర ఈ రెండింటి కొలత కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని అప్పుడు మనము దీనిని అనేది కట్ చేసుకోవాలండి. కింద మనం 1 ఇంచ్ మార్క్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే డ్రెస్ అనేది కిందకి వేలాడి పడిపోయినట్టు ఉండకుండా ఫినిషింగ్ అనేది కుట్టినప్పుడు చూడడానికి చాలా నీట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు నేనైతే మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేస్తున్నాను. కొంచెం beginners అయితే ఇలా చేయకండి. మెయిన్ క్లాత్ అనేది ఒక 1 ఇంచు కొంచెం మన లైనింగ్ క్లాత్ కంటే 1 ఇంచ్ ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినప్పుడు ఆ 1 ఇంచ్ అనేది మీరు సర్దుకోవడానికి వీలుగా ఉంటుంది. నేనైతే రెండింటిని ఈక్వల్గా కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర కట్ చేస్తున్నాను. మీరు గమనించాలి, రెండింటిని ఒకటేసారి కట్ చేయొద్దు. నేను ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ సైడ్ అనేది మనము వేరే మెజర్మెంట్ తోటి మళ్ళీ నెక్ డీప్గా తీస్తాం కాబట్టి మెజర్మెంట్ అనేది వేరుగా ఉంటుంది. నేనైతే కుండ నెక్ తీసాను, అది మీకు వీడియోలో చూపించలేదు. మీరు ఏ టైప్ ఆఫ్ నెక్ డిజైన్ తీసుకుంటే ఆ type of neck design draw చేసుకొని తీసుకోవాలి. ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఫ్రంట్ సైడ్ అనేది నెక్ సారీ, షోల్డర్ మనం కొంచెం లోతు తీసుకోవాలండి ఫ్రంట్ సైడ్. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెము మనకి షోల్డర్ దగ్గర మనకి ముడతలు అనేవి రావు. ఇంక ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. fuffy hands ఇచ్చానని చెప్పాను కదా, frills fuffy hands అండి ఇవి. దానికోసం అని చెప్పి frills కోసము ఒక 6 ఇంచెస్ ముందే మనము మార్కింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఆ క్లాత్ అనేది మనము frills కోసం పెట్టుకోవడానికి పనిచేస్తుంది. అది మాత్రం మస్ట్ అండ్ should అండి. ముందే మనము 6 ఇంచెస్ మార్క్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం నార్మల్గా హ్యాండ్ ఎలా చేస్తామో, ఎలా డ్రా చేస్తామో అలానే చేసేయచ్చు. ఇంకా దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఈ 6 ఇంచెస్ ముందు తీసుకోవడం ఒక్కటే డిఫరెన్స్ అండి. తర్వాత యాజ్ టీజ్గా మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసేసుకుంటామో అలానే చూడండి, హ్యాండ్ యొక్క షేప్ తీయడానికి నేను డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నాకు ఈ నా చెస్ట్ యొక్క కొలత 34 ఇంచెస్ ఉంది కస్టమర్ది. సో 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి 3.5 ఇంచెస్కి తీసుకున్నాను. మీరైతే 30 లోపు ఉంటే 3.5 ఇంచెస్ తీసుకోండి, దానికంటే పైన ఉంటే 3.5 ఇంచెస్కి అనేది మార్క్ చేసుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్ యొక్క షేప్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ యొక్క షేప్ డ్రా చేసుకోవడానికి ముందు మన షోల్డర్ రౌండ్ ఎంత ఉంటే దానిని క్రాస్గా పెట్టుకొని మార్క్ చేసుకొని దానిని మిడిల్లోకి మలిచి డ్రా చేసేసి దాని ద్వారా మనం అనేది ఈ షేప్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లియర్గా చూసారంటే మీకు అర్థమైపోతుంది. కొంచెము స్పీడ్ అయిపోయింది. పఫ్ కోసం అని చెప్పేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి హ్యాండ్ యొక్క హైట్కి. మనము frills కోసం 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగే పఫ్ కోసం పైన బుట్టలాగా రావడం కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మన హ్యాండ్ యొక్క హైట్ 8 ఇంచెస్ ఉంటే 10 ఇంచెస్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కట్ చేసేస్తున్నాను. పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి. మీరు కాన్సన్ట్రేట్ చేసి కొంచెం వీడియో క్లియర్గా చూసారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. Beginners కూడా ఈజీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీవే కాకుండా మీరు కస్టమర్స్ తీసుకొని కూడా కుట్టొచ్చు. స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను హ్యాండ్ యొక్క ఫ్రంట్ సైడ్లో తీసుకుంటున్నాను. హ్యాండ్ యొక్క ఫ్రంట్లో తీసుకోవడానికి హ్యాండ్ని మన వైపుకి ఇలా మంచిగా పెట్టుకొని ఒక్క సైడ్ మాత్రమే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత frills కోసం 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, 6.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని టక్స్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి మనం frills పెట్టుకోవాల్సి ఉంటుందండి, అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.